హాయ్, హలో, అందరికీ నమస్తే. ఆంధ్ర ఇండియన్ బ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మేము ముందుకు వచ్చేసి హ్యుందాయ్ గ్రాండ్ i10 అయితే తీసుకురావడం జరిగిందండి. వెహికల్ చూడొచ్చు, వైట్ కలర్ వెహికల్, చాలా మంచి కండిషన్లో ఉంది. నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి ఇది. టైర్స్ చూడొచ్చు, ఫ్రంట్ టైర్స్ ఇవి 100కి 80% టైర్స్ అయితే ఉన్నాయి. వెహికల్ అయితే చాలా జెన్యున్ వెహికల్ అండి ఇది, నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఇది. ఫ్రంట్ టైర్స్ చూడొచ్చు, ఇది చాలా గుడ్ కండిషన్లో ఉందండి. ఈ వెహికల్ వచ్చేసి గుంటూరు ఆటో నగర్ దగ్గర నుంచి బస్ స్టాండ్కి వెళ్ళే రోడ్లో డ్రీమ్ కార్స్ బజార్లో అయితే అవైలబుల్ ఉందండి. ఒకసారి ఈ వెహికల్ చూడొచ్చు. బ్యాక్ టైర్స్ కూడా 100కి 80% అయితే టైర్స్ అయితే ఉన్నాయండి. బ్యాక్ సైడ్ చూడండి ఒకసారి వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి 2017 మ్యానుఫ్యాక్చరింగ్ అండి. 2017 Hyundai grand i10 అండి. వెహికల్కి ఇన్సూరెన్స్ అయితే లేదు. ఇన్సూరెన్స్ అయితే తీసుకున్న వాళ్ళు అయితే కట్టుకోవాలండి. ఒకసారి బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడండి. వెహికల్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్, చాలా నీట్ కండిషన్లో ఉంది. చిన్న స్క్రాచెస్ కూడా లేవు. ఒకసారి ఇంటీరియర్ కూడా చూద్దాం. ఇంటీరియర్ అయితే చాలా నీట్గా ఉంది, చూడొచ్చు. మొత్తం ప్యూర్ లెదర్ సీట్స్ అండి ఇవి. 100కి 100% సీట్ కవర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. బ్యాక్ సైడ్ సీట్కి అయితే బ్లోయర్ వచ్చింది, ఏసీ బ్లోయర్ వచ్చింది, చూడొచ్చు. వెహికల్ ఇంటీరియర్ చాలా నీట్గా ఉంది. ఒకసారి టాప్ కూడా చూడండి, చాలా నీట్గా ఉంది. ఫ్రంట్ పోర్షన్ కూడా చూడండి, డాష్ బోర్డ్. ఈ వెహికల్ మాన్యువల్ వెహికల్ అండి, డీజిల్ వెహికల్ ఇది. చాలా నీట్గా అంటే చాలా నీట్గా ఉందండి. ఒకసారి ఫ్రంట్ సైడ్ కూడా చూద్దాం పదండి. ఈ వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి ఇది. Power steering, power windows, 2 air బ్యాగ్స్తో వస్తుంది. ఫ్రంట్ సైడ్ చూడండి, వెహికల్ చూడండి. 4 power windows, central locking system ఉందండి ఇది. సర్టిఫైడ్ వెహికల్ ఇది. 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తున్నాయి. డాష్ బోర్డ్ కూడా చాలా నీట్గా ఉంది. ఎల్సిడి మ్యూజిక్ ప్లేయర్తో మాన్యువల్. వెహికల్ ఎవరికైనా కావాలంటే టైటిల్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి ఈ వెహికల్కి. Thank you.